ఈరోజు మీకు ఫేషియల్ యోగా గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా క్రీమ్స్ పెట్టడము, తర్వాత చాలా కాస్మెటిక్స్ యూజ్ చేయడం, దానివల్ల గ్లో వస్తుందని అనుకుంటారు. అవన్నీ అవసరం లేకుండానే న్యాచురల్గా మీరు యోగా ఫేషియల్ ఫేషియల్ యోగాతో మీరు కంప్లీట్గా మీ ఫేస్లో న్యాచురల్ గ్లోని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో న్యాచురల్ గ్లో గ్లోని తీసుకురావగలుగుతారు. ఓకే, అలా అని మీరు ఎప్పుడైనా కూడా ఫేస్లో గ్లో కావాలంటే మీకు మంచి నిద్ర ఉండాలి, ఫుడ్ కూడా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీ ఫింగర్స్ని ఫోర్ ఫింగర్స్ ఎడ్జెస్ని ఇలా టచ్ చేసుకోండి. టచ్ చేసుకొని మీ థమ్ ఫింగర్స్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని నెమ్మదిగా గాలిని లోపలికి తీసుకోండి. ఇన్హేల్ చేయండి. ఇన్హేల్ చేసుకున్న తర్వాత ఎయిర్ అనేది మీ చీక్స్లో ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత హెడ్ డౌన్ చేస్తూ మీ నోస్ని థమ్ ఫింగర్స్తో క్లోజ్ చేయాలి. తర్వాత మీరు ఎగ్జేల్ చేస్తూ హెడ్ అప్ చేస్తూ ఎగ్జేల్ చేయాలి. ఓకే, చూపిస్తాను నేను. ఫోర్ ఫింగర్స్ టచ్ చేసుకోండి, థమ్స్ ఓపెన్ చేయండి, ఇన్హేల్ చేయండి, ఎగ్జేల్ అండ్ హెడ్ అప్. ఒక టెన్ సెకండ్స్ బ్రీత్ని హోల్డ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ అలానే continue. Exhale, head up, inhale, exhale, head up, inhale, exhale, head up. ఇలా ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. దాని తర్వాత దానివల్ల ఏం జరుగుతుందంటే మీ చీక్స్లో ఉన్న ఈ స్కిన్ అంతా కూడా చాలా స్ట్రెచ్ అవుతుంది. దానివల్ల చాలా రిలాక్సేషన్ అవుతుంది. నెక్స్ట్ మీ బ్రీతింగ్ వల్ల కూడా మీ ఫేస్లో గ్లో అనేది ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ మీ త్రీ ఫింగర్స్ అనేవి ఫోర్ హెడ్ పైన పెట్టండి. ఇలా లైట్ ప్రెజర్ ఇవ్వాలి. ప్రెజర్ ఇస్తూ నెమ్మదిగా స్వైప్ చేయండి కిందికి. ఫింగర్స్ని right hand right side, left hand left side, down side swipe చేయండి. ఇక్కడ ఎడ్జెస్లో వచ్చిన తర్వాత సర్కిల్ రొటేషన్ చేయండి. ప్రెజర్ ఇస్తూ చేయాలి. చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది. One, Two, three, four, five. మళ్ళీ anti clockwise. One, two, three, four, five. Okay, మళ్ళీ అప్ సైడ్ నుంచి స్వైప్ చేస్తూ నెమ్మదిగా ఈ కార్నర్కి వచ్చిన తర్వాత రొటేట్ చేయండి. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Just one more time. Start. Slowly swiping. Next pressure. Rotate. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Now relax. Okay, ఇప్పుడు మీకు ఐస్ చుట్టుపక్కల ఉన్న ఫోల్డింగ్స్ అనేవి తగ్గించుకోవడానికి చెప్తాను టెక్నిక్. జస్ట్ మీ ఇండెక్స్ ఫింగర్స్ ఓపెన్ చేసుకోండి, కార్నర్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత నెమ్మదిగా స్వైప్ చేయండి. బ్యాక్ సైడ్కి పూర్తిగా స్ట్రెచ్ చేయాలి. అలా స్ట్రెచ్ చేయడం వల్ల మీ ఐస్ అనేవి క్లోజ్ అయిపోవాలి. ఓకే, ఇలా కంప్లీట్గా స్ట్రెచ్ అవ్వాలి. హోల్డ్ చేయండి కొద్దిసేపు, ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయండి. Now relax. మళ్ళీ స్ట్రెచ్ చేయండి. Relax. One more time. Now relax. Okay, ఇప్పుడు మీకు డబుల్ చిన్లో ఫ్యాట్ అనేది చాలామందికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది తగ్గించుకోవడానికి నెమ్మదిగా మీ నెక్ని పైకి స్ట్రెచ్ చేయండి. పూర్తిగా స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసిన తర్వాత మీ టంగ్ని అవుట్ సైడ్ స్ట్రెచ్ చేస్తూ హోల్డ్ చేయాలి. Now relax. ఇలా ఒక త్రీ టైమ్స్ చేసుకోండి. ఒక ట్వంటీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా హోల్డ్ చేస్తూ త్రీ టైమ్స్ చేసుకుంటే మీ నెక్ ఇక్కడ డబుల్ చిన్ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత ఇంకొకటి సేమ్ నెక్ అలానే పైకి లిఫ్ట్ చేస్తూ మీ మౌత్తో స్కైని కిస్ చేస్తున్నట్టుగా పోజ్ పెట్టండి. Now relax. ఇలా ట్వంటీ సెకండ్స్ చేయండి. తర్వాత సేమ్ అలానే రైట్ సైడ్ టర్న్ చేయండి. నెక్ పైకి లిఫ్ట్ చేస్తూ relax. Next left side.
Now relax. ఇలా చేయడం వల్ల మీ నెక్ దగ్గర ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉందో చాలా వరకు కంట్రోల్ అవుతుంది. దాని తర్వాత ఎయిర్ అనేది మీ చీక్స్లో ఫిల్ చేసి ఒక థర్టీ సెకండ్స్ హోల్డ్ చేయండి. చాలా టైట్గా ఫిల్ చేసి ఉంచాలి. రిలాక్స్. ఇప్పుడు ఓన్లీ రైట్ సైడ్ స్ట్రెచ్ చేయండి, రైట్ సైడ్ ఫిల్ చేయండి. Now left side. Now relax. Okay, తర్వాత మీరు వాటర్ పుల్ చేస్తున్నట్టుగా రైట్ అండ్ లెఫ్ట్ మూవ్ చేయండి ఎయిర్ని. Now relax. ఎవరికైతే చీక్స్ చాలా ఎక్కువగా అనిపిస్తాయో వాళ్ళు ఈ చీక్స్ అనేవి టీత్లో హోల్డ్ చేసి ఫిష్ మౌత్ లాగా పెట్టేసి ఎక్కువసేపు హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది. Now relax. Okay, ఇప్పుడు ఇయర్ మసాజ్కి వెళ్దాము. ఇయర్ మసాజ్ చేయడం వల్ల బాడీలో చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది. మీ బాడీ పెయిన్స్ కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తాయి. పెయిన్స్ కూడా చాలా వరకు రిలీజ్ అవుతాయి. ఫస్ట్ మీ ఫింగర్స్ ఓపెన్ చేసుకోండి. ఇయర్కి బ్యాక్ సైడ్లో పెట్టండి. ఏదైతే మీ ఇయర్ బ్యాక్ సైడ్లో ఏదైతే హార్డ్ బోన్ ఉంటుందో ఆ ప్లేస్లో అప్ సైడ్ నుంచి డౌన్ సైడ్ వరకు నెమ్మదిగా ప్రెజర్ ఇస్తూ అప్ అండ్ డౌన్ స్ట్రెచ్ చేయండి. ఫింగర్తో మసాజ్ చేయాలి. చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది. Now relax. Okay, ఇప్పుడు మీ థమ్ ఫింగర్స్ని ఇయర్ అప్ సైడ్లో హోల్డ్ చేసి నెమ్మదిగా ఇయర్ని ట్విస్ట్ చేయండి. ఇలా ఇయర్ని ట్విస్ట్ చేయడం వల్ల మీ బ్రెయిన్ అనేది ఫంక్షనింగ్ యాక్టివేషన్ అనేది జరుగుతుంది. Right and left brain integrate అవుతుంది. Now release. Okay, ఇప్పుడు మీ మౌత్ని గట్టిగా మ్యాక్సిమం మీరు ఎంతైతే ఓపెన్ చేయగలుగుతారో అంత ఓపెన్ చేసి ఉంచాలి. Now relax. ఇప్పుడు మౌత్ని రైట్ అండ్ లెఫ్ట్ మూవ్ చేయండి.
ఓకే, ఇప్పుడు అన్ని పార్ట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీ ఫేషియల్ మజిల్స్ని అన్నిటినీ, ఫేషియల్ పార్ట్స్ని, మజిల్స్ అన్నిటినీ కూడా చాలా టైట్ చేయాలి. మొత్తం స్క్వీజ్ చేసి వదిలేయాలి. ఓకే, టైట్గా హ్యాండ్స్తో సహా కళ్ళని గట్టిగా మూసుకోండి, నోస్ దగ్గర తీసుకోండి, మౌత్ని టైట్ చేయండి. మీ ఫేషియల్ మజిల్స్ అన్నిటినీ కూడా టైట్ చేయాలి. టైట్ it, hold చేయండి. Now release. Tight చేస్తున్నప్పుడు ఇన్హేల్ చేసుకోండి, వదిలేసినప్పుడు ఎగ్జేల్ చేయండి. మళ్ళీ ఒకసారి రిలీజ్. ఓకే, ఇప్పుడు లాస్ట్ మీ ఫింగర్స్ని టూ టూ ఫింగర్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి జస్ట్ మీ ఫేస్ మీద ట్యాపింగ్ చేసుకోండి. దీనివల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. కంప్లీట్గా అన్ని ఫేషియల్ పార్ట్స్ మీద ట్యాపింగ్ చేయాలి. ఇలా లైట్గా తగులుతూ ఉండాలి. ఐస్ పైన, నోస్ పైన, ఫోర్హెడ్, ఇయర్స్, చీక్స్, తర్వాత నెక్. ఇలా ఒక త్రీ రౌండ్స్ చేయండి. ఓకే, ఇలా ఫేషియల్ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మీ ఫేస్లో తెలియకుండానే చాలా మంచి గ్లో వస్తుంది. మీకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఆటోమేటిక్గా చాలా గ్లో అనేది వస్తుంది. ఇలా డైలీ చేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మీ స్కిన్లో చాలా మంచి గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది.